హాయ్ అమ్మా ఎక్కడున్నావే ఇంట్లో ఆటలు ఎక్కడున్నావో చెప్పు ఒక్క నిమిషం చూసావా అరేంజ్మెంట్స్ అద్ద్రిపోయాయి కదా ఇల్లు మొత్తం ఇలా మార్చేసావేంటి ఒక్క వారం నేను ఇంట్లో లేకపోతే ఇలా మార్చేస్తావా మా ఇట్స్ హాలవన్ డే ఇలానే సెలబ్రేట్ చేయాలి హాల మీనా అంటే ఏంటి కొరమీన్ అదో చేప కొరమీన్ కాదమ్మా హాలోవీన్ అంటే ఏంటి అక్టోబర్ థర్టీ ఫస్ట్ హాలోవీన్ డే అంటే దయ్యాల రోజు వెస్టర్న్ కంట్రీస్ లో చాలా ఫేమస్ అమ్మా పౌర్ణమి రోజు అమావాస్య రోజు మీరు దేవుడికి పూజ చేస్తారు కదా సో హాలోవీన్ లో దయ్యాలకి పూజ చేస్తారు తెలుసా మాసేకమా మరి రాత్రి రాత్రిపూట చేస్తున్నారేంటి కాకి పిండ ఎలా పెడతారు అర్థమైంది అర్థమైంది ఇంతకీ పంతులేడే మా సరే ఓకే నేను వెళ్ళాలి బాయ్ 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 ఓకే ఓకే నేను వెళ్ళాలి బాయ్ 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 హాయ్ సో సూన్ హే ఆస్టమ్ గా ఉంది వావ్ సూపర్ డెకరేట్ చేసావే ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదే ఇట్స్ రియల్లీ ఫ్యాబులస్

ప్రామిస్ ఫస్ట్ ఫుడ్ నెక్స్ట్ ఏంటి ప్రామిస్ తెల్లారే దాకా ఇల్లు వదిలి ఎవ్వరూ బయటికి వెళ్ళకూడదు నేను మాత్రం తినేసి వెళ్ళిపోతానే అయితే నీకు ఫుడ్ పొద్దున ప్రామిస్ అండ్ మీ ఫోన్స్ కూడా నాకు చెయ్యి ఎవ్వరూ యూజ్ చేయకూడదు పొద్దున్న ఇస్తాను ఎందుకు ఇలా చేసావే వెల్ అండ్ అరెస్ట్ తెల్లవారి వరకు ఇక్కడ ఏం చేయబోతున్నామే Just chill. எி போயற் பண்ணி ஓகே காவிய அய்யோ எனாரே ஆடகண்டே எக்கோனே அய்யோ ஈம்ல ஐஸ் பாய்ஸ் ஏன் பயிட்டுக்கு ரெண்டே అంతా అయిపోయింది తినేసి పడుకోవచ్చు అయితే ఇంకా చాలా ఉందా ఇప్పుడే కదా స్టార్ట్ అయింది ఈరోజు నైట్ అంతా ఫుల్ దయ్యాల గురించి మాట్లాడుకుందాం పిస్సాచాల గురించి మాట్లాడుకుందాం హాలోవిన్ మూడ్ లో ఉందా సరే నువ్వు చెప్పవే ఉన్నాయా లేవా ఉన్నాయి లేవు ఉంటే దేవుడు కూడా ఉండాలి కదా మనుషులు భయపడాలని దేవుణ్ణి సృష్టించారు భయపడ్డారా భయపడలేదు అందుకనే సృష్టించారు అయితే ఖచ్చితంగా ఉన్నాయా ఎందుకు భయపడి చేస్తావే ఎలా భయపడకుండా ఉండమంటావు ఈ విల్డెట్ చూసి మా తాతయ్య చనిపోయారు అంతేకాదు కొంచూరిని చూసి మా బామ్మ కూడా చనిపోయింది

It's time for bed. It's time for bed. <laughs> please give me a <laughs> I to you. Ah. Jesus. <laughs> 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 అయ్యో మా నేబర్జార సినిమా చూస్తానే మేము పారిపోతాం ప్లీజ్ నేను బయలుదేరతాను ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అయ్యో అయ్యో ఆ దేవుడే కాపాడాడు రండే వెళ్ళి నిద్రపోద్దాం ఏంటి ఇది మంచు దేవుడు ఉండే ఫోన్ చేసి అడుగుతాను ఏ నోరు మూసుకో కరెంట్ ఎప్పుడు వస్తుంది రిటు కొంసేపు మాట్లాడకుంటా ఉంటా ఇది ప్రతిదానికే భయపడుతుంది ప్లాన్ అంత వేస్టేనా ఉండండి సెక్యూరిటీ కాల్ చేసి ఏమైనా అడుగుతానే భయంగా ఉంది త్వరగా కారు ఉండు నేను వస్తున్నాను అయ్యదే చెప్పేది నీకే భయంగా ఉంది హలో హలో నేను 13b నుంచి మాట్లాడుతున్నా ఏమైనా పవర్ కట్ అయ్యింది ట్రాన్స్‌ఫార్మర్ ప్రాబ్లం ఉన్నట రేపు దయానికి అత్త వచ్చేస్తుంది పవర్ బ్యాకప్ ఏమైంది జనరేట్ ఫాల్టమ మేనేజ్‌మెంట్ కంప్లైంట్ ఇచ్చాను రిపేర్ చేస్తామన్నారు కొంచెం వెయిట్ చేయండి అమ్మా ఆ కొంచెం త్వరగా చూడండి ప్లీజ్ అలాగేనమ్మా నేను చూసుకుంటాను ఏమైంది కరెంట్ వస్తుందిగా கரంటికి బ్యాకప్ లేకపోవచ్చు కానీ నా ప్లాన్ కి బ్యాకప్ ఉంది నీ బ్యాకప్ ఓ